Hi friends, Erragadda buffalo market. ఇది ప్రతి ఆదివారం జరుగును. డేట్ వచ్చేసి 29 డిసెంబర్ 2024. ఇది పార్ట్ 2 వీడియో. పార్ట్ 1 వీడియో చూడలేని వాళ్ళు కామెంట్ సెక్షన్లో అండ్ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. లింక్ క్లిక్ చేయగానే వీడియో ఓపెన్ అవుతుంది. ఈ వారం మార్కెట్కు ఎక్కువగా 3 సంవత్సరాల పైన గల ఎక్కువ పడ్డలు వచ్చినవి చూడొచ్చు. ఎక్కువగా ముర్రా పడ్డలు ఎక్కువగా వచ్చినవి. ఈ మార్కెట్కు పడ్డలు 2 సంవత్సరాల నుండి 2.5 సంవత్సరాలు, 3 సంవత్సరాల వయసు గల పడ్డలు ఎక్కువగా వస్తుంటాయి. వీటి ధర వచ్చేసి 30,000 నుండి 40,000, 45, 60,000 వరకు ఉంటాయి. చూడొచ్చు. పడ్డ ధర బ్రీడ్, ఏజ్, సైజుని బట్టి ఆధారపడి ఉంటుంది. ఈ మార్కెట్కు దూడలు కూడా వస్తుంటాయి. సంవత్సరం నుండి సంవత్సరంన్నర, 2 సంవత్సరాల వయసు గల దూడలు ఎక్కువగా వస్తుంటాయి. వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇది ఎక్కువ రైతు మిత్రులకు చేరే అవకాశం ఉంటుంది. ఛానల్కి వాట్సాప్ గ్రూప్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కామెంట్ సెక్షన్లో అండ్ డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇస్తాను. లింక్ క్లిక్ చేయగానే గ్రూప్లో జాయిన్ అవుతారు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి, గ్రూప్లో యాడ్ చేస్తాను. ఈ వారం మార్కెట్కి వచ్చిన మొత్తం పడ్డలు, పడ్డదూడలను చూపిస్తాను చూడండి. ఆ తర్వాత ఏ ఏ రేట్లో సేల్ అయినాయో సేల్ ఇన్ఫర్మేషన్ రైతు మాటలో వినండి.
81.
అనేది ఎంత కొన్నారు అనేది?
ఇది 52.
52 కొన్నారా? ఓకే ఓకే. ఎన్ని నెలలు కట్టకం అనేది?
3 నెలల 15 రోజులు అనుకో, 4 నెలలు అనుకో, పోయింది ఏముంది, 3 నెలల పైన.
ఇంకా 3 నెలల పైన ఉందా అంటే? ఓకే ఓకే అన్న. ఇదే బ్రీడ్ రేట్ అనేది?
బ్రీడు మన ఇదే మన ఏ అట్లా రాదు రాదు రాదు, ఇప్పుడు రాదు, ఇంకా కొద్ది రోజులకు వస్తుంది. ఇదేంటి ఇది? ఆంధ్ర
ఆంధ్ర గ్రేడెడ్ ముర్రా.
గ్రైండెడ్ ముర్రనే.
ఓకేనా. చూడొచ్చు, ఇది 3 నెలల పైన ఉంటున్నారు. 3 నెలలు 15 రోజులు అని చెప్తున్నారు. చూడొచ్చు. ఇది 52,000కి సేల్ అయింది.
ఆంధ్రనా హర్యానా?
ఈ పడ్డ 3 నెలలు 15 రోజులు కట్టక ఉందని చెప్తున్నారు. ఇది 52,000కి సేల్ అయిందంట, 52,000.
60,000లో కొన్నాను.
అని ఎంత కొన్నారు అనేది?
60,000 అన్న.
సంవత్సరం ఎంత ఉంటుంది? ఎన్ని సంవత్సరాలు ఉంటుంది దీనికి?
ఇంకా 4 సంవత్సరాలు ఉంటుంది.
ఎంత?
4-5 ఉంటుంది.
4 ఉంటుందన్న. ఓకే, పళ్ళన్నీ వేసింది ఇది?
4 ఉంటుంది. వేసింది, 4 వేసింది.
ఆహా, ఓకే ఓకే ఓకే. ఎంత పడ్డదన్న? 60,000 చెప్తూ అని చెప్పారన్న ఇది?
60,000 అన్న. 70,000 చెప్పింది.
అమ్మ 70,000 చెప్పి 60,000కి ఇచ్చారా? ఓకే ఓకే అన్న. ఇదేమైనా కటకం ఏమైనా ఉందన్న?
కట్టమే ఉంది సార్.
ఎన్ని నెలలు ఉందన్న?
2 నెలలు.
ఓకే, 2 నెలలు.
2 నెలలు ఉంటుంది.
ఓకే అన్న. ఇది 60,000కి సేల్ అయిందంట. ఇది ముర్రా పడ్డ చూడొచ్చు. ఇది 2 నెలలు కట్టం ఉందని చెప్తున్నారు మరి. ఇది ముర్రా జాతి దున్నపోతు 58,000కి సేల్ అయిందంట, చూడొచ్చు. ఈ 4 దూడలు ఒకే రైతు తీసుకున్నారు. ఇది జాఫరాబాద్ దూడ, ఇది 10,000 పడ్డది, చూడొచ్చు. ఇది ముర్రా దూడ, ఇది ఒక 6,000 పడ్డది. ఇది ముర్రా దూడ, ఇది కొంచెం పెద్ద సైజు ఉంది, ఇది 10,000 పడ్డది. ఈ దూడ చిన్నదే, 6,000 పడ్డది. మొత్తం 4 దూడలు కలిపి 32,000 పడ్డది చొప్పున పడ్డది.
చిన్న పోతులు.
ఇలా వెనక్కి తీసుకుంటున్నాను. మూడు మంచాల. ఆవాజే.